కొండపల్లి బొమ్మలు, ఏటికొప్పాక సొగసులు సాధారణంగా తెలియని వారుండరు. బార్బీ డాల్స్, రకరకాల ప్లాస్టిక్ బొమ్మల అందాలను తరచూ చూస్తుంటాం. కానీ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడుతూ పూర్తిగా వస్త్రాలతోనే ఎకో ఫ్రెండ్లీ బొమ్మలను తయారు చేస్తున్నారు హైదరాబాద్కు చెందిన జయశ్రీ. కొద్ది మందితో కలిసి ఏకంగా రెండు వేల ఎనిమిది వందల బొమ్మలను తయారు చేసి గిన్నిస్ రికార్డులో స్థానం సంపాదించారు. ఎకో ఫ్రెండ్లీ బొమ్మలుగా చెబుతున్న వీటి ప్రత్యేకతలేంటి, ఎలా తయారు చేస్తున్నారో ఈ కథనంలో తెలుసుకుందాం.
ఎకో ఫ్రెండ్లీ బొమ్మలతో ఆకట్టుకుంటున్న జయశ్రీ వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలు. తమిళనాడుకు చెందిన ఈమె హైదరాబాద్లో స్థిరపడ్డారు. పెళ్లైన కొన్నాళ్లకు ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి రెండు వేల పదమూడులో హ్యాండ్మేడ్ బార్బీడాల్స్ ను తయారు చేయటం ప్రారంభించారు. ఇండియన్ స్టైల్లో బార్బీడాల్స్ ను తయారు చేయటం జయశ్రీ ప్రత్యేకత. రెండు వేల పంతొమ్మిదిలో ప్లాస్టిక్ వాడకుండా కేవలం బట్టతోనే బొమ్మలను తయారు చేయటం నేర్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మందితో ఏర్పడిన గ్రూప్ సభ్యులు రెండు వేల ఎనిమిది వందల బొమ్మలను తయారు చేసి గిన్నిస్ రికార్డులో స్థానం సంపాదించుకున్నారు. తమ పూర్వీకులు కూడా ఈ కలలను పోషించేవారని, వారి ద్వారానే ఈ ఆసక్తి తనలో కలిగిందని జయశ్రీ తెలిపారు.
నాకు టూ థౌజండ్ నైన్టీన్లో గిన్నెస్ వరల్డ్ రికార్డ్ సర్టిఫికేట్ వచ్చింది. నేను మా కొలీగ్స్ కొంచెమంది అసోసియేషన్ ఫామ్ చేసుకొని దాని మూలంగా డిస్ప్లే చేసాము. Two thousand eight hundred dolls పైన డిస్ప్లే చేసిన దానికి గిన్నెస్ రికార్డు వచ్చింది. బెంగళూరులో చేసాము ఇది. తర్వాత టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేను డాల్స్ చేస్తున్నా. టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ అసోసియేషన్ ఫామ్ చేసుకుని అక్కడ ఈ ఫ్యాబ్రిక్ డాల్స్, క్లాత్ డాల్స్ అంటారు, దీన్ని మొదలు పెట్టాము.
సాధారణంగా బొమ్మలంటే ప్లాస్టిక్తో తయారు చేసినవి, చెక్కతో తయారు చేసినవి ఉంటాయి. కావాల్సిన ఆకారంలో బొమ్మకు ఓ రూపునిచ్చి దానిని అందమైన బట్టలతో సింగారిస్తారు. భారతీయత ఉట్టిపడేలా తీర్చిదిద్దే ఈ బొమ్మలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. గిన్నిస్ రికార్డుల్లో స్థానం సంపాదించుకున్న తర్వాత ఈ ఎకో ఫ్రెండ్లీ బొమ్మలకు మరింత క్రేజ్ పెరిగిందని అంటున్నారు జయశ్రీ. ఒక్కో బొమ్మ తయారు చేసేందుకు వారం రోజులు పడుతుందని తెలిపారు.
ట్రెడిషనల్ది వచ్చి క్లాత్ డాల్స్ను చెక్క బొమ్మనే. మధ్యలోనే ఈ బార్బీ డాల్స్ వచ్చినాక ఇది ఈజీగా ఉంటుంది అని దీన్ని అందరూ తీసుకోవడం మొదలు పెట్టారు. బట్ మనది ట్రెడిషనల్ ఎకో ఫ్రెండ్లీ అని క్లాత్ డాల్కి వెళ్ళాం. ఇంకా మీకు బయట దొరికేది ఒకటి ప్లాస్టిక్ లేదంటే వినైల్ డాల్స్ దొరుకుతుంది, అది ఎకో ఫ్రెండ్లీ కాదు.
ఇంకొకటి, మన ట్రెడిషనల్ ఫేసెస్ దాంట్లో ఉండదు, మన ఇండియన్ ఫేసెస్ ఉండదు దాంట్లో. ఇది మేము చేసేది వచ్చి ట్రెడిషనల్ ఫేసెస్ వస్తుంది. దీంట్లోనే ఈ ఫేసెస్నే మేము వచ్చి నరసింహస్వామి అలా, హయగ్రీవుడు అలా, దీన్ని మేము బొమ్మల కొలువుకి ఎక్కువగా తీసుకుంటారు. అప్పుడు కాన్సెప్ట్గా ఏదైనా ఒక గుడి ఎందుకు వచ్చింది, అక్కడ దేవుడి మహిమలు ఏమిటి, దాన్ని డెపిక్ట్ చేసి దాన్ని బొమ్మలు చేస్తామన్నమాట.
సోషల్ మీడియా ద్వారా ఎక్కువ గుర్తింపు లభించిందంటున్న జయశ్రీ తన ఉత్పత్తులకు స్థానికంగానే కాకుండా విదేశాల నుంచి ఆర్డర్లు వస్తాయని తెలిపారు. పెళ్లిళ్లు, ఇతర ఫంక్షన్స్ కోసం ప్రత్యేకంగా తయారు చేసే ఈ బొమ్మల విలువ తొమ్మిది వందల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఉంటుందని తెలిపారు. బొమ్మల తయారీ కళను పాఠశాలలో విద్యార్థులకు నేర్పిస్తున్నామంటున్న జయశ్రీ భవిష్యత్తులో ఎన్జీఓలతో కలిసి మహిళలకు నేర్పుతామని చెప్పారు.
ఫ్యాబ్రిక్ డాల్ మీకు నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫ్యాన్సీ డాల్స్, వినైల్ డాల్స్ ఇదైతే పేర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సోషల్ మీడియా ద్వారా వస్తుంది. ఇక్కడ నుంచి కొంచెంమంది వాళ్ళు ఇండియాకు విజిట్ చేసినప్పుడు తీసుకెళ్తారు, లేదంటే కొరియర్లో పంపించమంటే కూడా పంపిస్తాం. మోస్ట్లీ యూఎస్ వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు ఫ్యాబ్రిక్ డాల్స్నే ప్రిఫర్ చేస్తారు. వాళ్ళు ఈవెంట్ ఆర్గనైజర్స్, వెడ్డింగ్ ఆర్గనైజర్స్ వాళ్ళు రెగ్యులర్గా ఆర్డర్ ఇస్తూ ఉంటారు. అది కాకుండా ఇండివిజువల్గా కొంచెంమంది కస్టమర్స్ వాళ్ళ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి పెళ్ళికి ఇది మెమరబుల్ గిఫ్ట్గా ఉంటుందని చెప్పేసి దీన్ని గిఫ్ట్గా ఇస్తారన్నమాట. ఇది కాకుండా మేము కొన్ని స్కూల్స్కి కూడా చేసేసి, ఇక్కడ డాల్ చేసే వాళ్ళు కొంచెం తక్కువ కాబట్టి ఇక్కడ అంతగా ఇంకా రాలేదు. ఆశ ఏంటంటే కొంచెం మంది ఎన్జిఓస్ ఉంటాయి కదా, వాళ్ళ అక్కడ లేడీస్కి నేర్పించాలన్నదే ఆశ.
పర్యావరణ రహితమైన ఇలాంటి బొమ్మల తయారీని ప్రోత్సహించడం వల్ల ఎంతో మందికి ఉపాధి కలిగించడంతో పాటు మన కళలు, సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లొచ్చని అంటున్నారు జయశ్రీ.